అస్సలం అయికం, అందరికీ నమస్కారం. కదిరిపట్నంలోని జీవిమాను సర్కిల్లో ఉన్న లయన్ పి ఖాసిం ఖాన్ హాస్పిటల్ నందు ప్రతి ఆదివారం రక్త పరీక్ష, I mean only షుగర్కి మాత్రమే షుగర్ రక్త పరీక్ష ఉచితంగా చేయబోతున్నాం. మరియు థైరాయిడ్కి రక్త పరీక్ష తక్కువ ధరలో, అలాగే గుండెకి సంబంధించి ఈసీజీ కూడా తక్కువ ధరలో చేయబోతున్నాము. సో ఇందు మూలంగా ఇది తెలియజే తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆరోగ్యశ్రీలో ఆపరేషన్స్ అంటే పేగు జారడం, హెర్నియా, వ్యారికోస్ వెయిన్స్, నరాల వాపు, లేదా కడ ఎక్కడన్నా మన గడ్డలు రావడం, పేగుకు సంబంధించిన లేదా కడుపుకు సంబంధించిన క్యాన్సర్లు కానీ గడ్డలు కానీ ఉండడం, అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలు ఏ ఉన్నా కూడా మనకి ఇక్కడ ఆరోగ్యశ్రీలో ఉచితంగా ఆపరేషన్లు చేసే ఫెసిలిటీ ఉందని ఇది ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలని, మీకు తెలిస్తే మీకు తెలిసిన వాళ్ళకు కూడా తెలియజేయాలని ఇందు మూలంగా మీకు మిమ్మల్ని కోరుకుంటున్నాను.